DTV.
ఆంధ్రప్రదేశ్‌లో కొత్త మద్యం పాలసీ, అసెంబ్లీలో చంద్రబాబు కీలక ప్రకటన. ఏపీలో మందుబాబులకు అలర్ట్. అసెంబ్లీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన చేశారు. వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై శ్వేతపత్రం విడుదల చేశారు. కీలక అంశాలను ప్రస్తావించారు. మద్యం విధానం స్థానంలో కొత్త మద్యం బార్ల విధానాన్ని తీసుకొస్తామని, నిపుణుల కమిటీ లేదా కేబినెట్ సబ్ కమిటీతో మద్యం విధానంపై అధ్యయనం చేస్తామన్నారు. ఈ ఎక్సైజ్ పాలసీని అత్యుత్తమ ఆచరణలతో ఉండేలా దీన్ని రూపొందిస్తామని, మద్యం ధరల్ని సమీక్షించి పేదలకు అందుబాటు ధరల్లో నాణ్యమైన మద్యం లభించేలా చూస్తామని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో ఎక్సైజ్ శాఖను పునర్వ్యవస్థీకరిస్తామని, వారిపై ఒకే విధానం పర్యవేక్షణ ఉంచుతామని సీఎం తెలిపారు. నాన్ కన్వర్టబుల్ డిబెంచర్లకు అనుమతి ఇచ్చి ఏపీఎస్బీసీఎల్ ద్వారా తీసుకొచ్చిన రుణాలపై సమీక్షిస్తామన్నారు. మద్యం ఉత్పత్తి, సరఫరా అన్ని చోట్ల నాణ్యంగా ఉండేలా పర్యవేక్షణ పెంచుతామని, దీనికి సంబంధించి అవసరమైన వ్యవస్థలు ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే మద్యం కొనుగోలుకు పారదర్శక విధానాన్ని అమలు చేస్తామని, నాటుసారా ట్యాక్స్లు చెల్లించని మద్యాన్ని అరికడతామన్నారు. అంతేకాదు, మద్యం షాపుల్లో డిజిటల్ చెల్లింపులకు ప్రోత్సహిస్తామని, dee అడిక్షన్ సెంటర్లు, పునరావాస కేంద్రాల సంఖ్య పెంచుతామని, ఉన్న వాటిని మరింత బలోపేతం చేస్తామన్నారు. ఏపీలో జరిగిన మద్యం కుంభకోణం ఢిల్లీ మద్యం స్కామ్తో పోలిస్తే చాలా పెద్దదని చంద్రబాబు అన్నారు. మద్యం అమ్మకాల్లో భారీ కుంభకోణం జరిగిందని, డిస్టిలరీస్, బ్రూవరీల్లో తయారైన మద్యాన్ని నేరుగా షాపులకు పంపి తద్వారా వచ్చిన నగదును దారి మళ్లించినట్లు ఆరోపణలు ఉన్నాయన్నారు. షాపుల్లో మద్యం విక్రయించిన సొమ్మును మరుసటి రోజు బ్యాంకులో డిపాజిట్ చేయాల్సి ఉండగా 4-5 రోజులు డిపాజిట్లు చేయలేదన్నారు. ఈ డబ్బులన్నీ కొందరు జేబుల్లోకి వెళ్లాయని, ఇలా చూస్తే వేల కోట్లలో దోపిడీ జరిగే అవకాశం ఉంటుందన్నారు. ఈ మద్యం వ్యవహారంపై ప్రభుత్వం సిఐడితో దర్యాప్తు చేయాలని నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, ఫోన్పే, గూగుల్ పే వంటి డిజిటల్ లావాదేవీలు దేశంలో పెరిగాయని చంద్రబాబు అన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యం షాపుల్లో చాలా కాలం వరకు డిజిటల్ లావాదేవీల విధానం ప్రవేశపెట్టలేని, ఆ తర్వాత హైకోర్టులో పీల్ దాఖలు చేయడంతో అప్పుడు డిజిటల్ విధానాన్ని తీసుకొచ్చారన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై సిఐడితో సమగ్ర దర్యాప్తు చేయిస్తామని, అవసరమైతే ఈడీ సహకారం కూడా తీసుకుంటామని, వారికి కేసు రెఫర్ చేస్తామని చంద్రబాబు తెలిపారు.